లార్డ్. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసుకుందాము. ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనిమిది సంవత్సరములు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ ఇస్సాకు బ్రతికిన సంవత్సరాల గురించి రాయబడింది. ఇస్సాకు చాలా చక్కగా లాంగ్ లైఫ్, మరి దీర్ఘకాలం జీవించినాడు. నూట ఎనిమిది సంవత్సరాలు అతను జీవించి తన పరుగును తుదముట్టించి మరి ఆయన ప్రభునందు నిద్రించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. భక్తుల యొక్క మరణము దేవునికి ఎంతో ప్రీతికరము కదండి, మరి ఇతరులకు ఎంతో ఆశీర్వాదకరము. ఇంటి చక్కటి సాక్ష్యాన్ని కలిగిన వ్యక్తి ఇస్సాకు కదండి. ఒక జ ఒకని జనన దినము కంటే మరణ దినము మరి బహుశ్రేష్టమైందని ప్రసంగి గ్రంథంలో రాయబడ్డట్లు మనం ఎలా మొదలు పెట్టాము కాదు, ఎలా ముగిస్తున్నాము అన్నది చాలా ముఖ్యం. కొంతమంది హఠాత్తుగా ముగించినారు, కొంతమంది మధ్యలోనే ముగించేసినారు, కొంతమంది చాలా నీచంగా వారి జీవితంలో ఎలాంటి సాక్ష్యం లేకుండా పాపంలో ముగించినారు. బైబిల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, భక్తులు కొంతమంది మధ్యలో పడిపోయినట్లు, కొంతమంది విశ్వాసంలో అంతం వరకు స్థిరంగా ఉండి మరి ముగించినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యం వింటున్న నీవు నీ పరుగులో ఎలా ఉన్నావు? మొదలు బాగుంది, అయితే ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నావా? అంతం వరకు స్థిరమైన భక్తి నీకుందా అన్నది చాలా ముఖ్యమైన అంశమని గ్రహించాలి. అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికితే ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు బ్రతికినాడు. అబ్రహాము మరి షారాను పెళ్లి చేసుకున్నాడు, హాగరును పెళ్లి చేసుకున్నాడు. షారా మరణం తర్వాత మరి కెతురాను కూడా వివాహం చేసుకున్నాడు. జీవితంలో కొన్ని ఒడిదుడుకులను బాగా అనుభవించి ఒత్తిడిలో చాలా ఎక్కువ కాలం బ్రతికినా దేవుని కృపను బట్టి ఆశీర్వాదకరంగా ఒక తన పరుగును ముగించి వెళ్ళిపోయినాడు. అబ్రహాము కంటే ఎక్కువ సంవత్సరాలు ఇస్సాకు బ్రతికినాడు. ఇస్సాకు ఒకే వివాహం చేసుకున్నాడు, రిబ్కాను వివాహం చేసుకున్నాడు. అంతం వరకు ఆమెతోనే ఉన్నాడు. చక్కగా తన పరుగును ముగించినాడు. ఇద్దరు కుమారులకు జన్మనిచ్చినాడు. మరి తన విశ్వాస జీవితంలో కూడా స్థిరంగా నిలబడగలిగినాడు. తన భార్య ప్రెగ్నెన్సీ కోసము, గర్భఫలం కోసం ప్రార్థన చేసినాడు. మరి యవన కాలంలో కూడా వాక్యమును ధ్యానిస్తున్నట్లు, పొలంలో ఉండి ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాము. ఇస్సాకు తండ్రికి విధేయుడుగా జీవించినాడు. మరి తనను బలిస్తున్నప్పుడు కూడా తండ్రికి ఎదురు చెప్పలేదు. యేసుక్రీస్తు లాంటి విధేయత ఇస్సాకు చూపించినాడు. అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యమైతే ఇస్సాకు కుమారుడైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. మరి యాకోబు పరిశుద్ధాత్మ కార్యములకు సాదృశ్యంగా ఉన్నాడు. యాకోబు జీవితము కొద్దిగా హడావిడిగా, తొందరపాటుగా, మోసపూరితంగా, కష్టాల్లో శ్రమల్లో జీవించి యాకోబు జీవితము దేవుడు క్రమపరిచి క్రమపరిచి ఆయనను ఎంతో విధేయత గుండా నడిపించడానికి దేవునికి చాలా సమయం పట్టింది. యాకోబు జీవితంలో ఆయన జీవించిన సంవత్సరంలో నూట నలభై ఏడే కదండి. సో ఇస్సాకు ఎక్కువ కాలం జీవించినాడు. ఇస్సాకు వృద్ధాప్యం వరకు నమ్మకంగా ఉన్నాడు. ఇస్సాకుకు లాంగ్ లైఫ్ ఇచ్చినాడు దేవుడు. ఇస్సాకు ఒక స్థిరమైన జీవితం కలిగి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మొదట్లో ఎలా ఉన్నావో అంతం వరకు అలాంటి భక్తినే కలిగి ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ఆ విధంగా మనం ప్రార్థన కూడా చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఇస్సాకు నూట ఎనభై సంవత్సరాలు బ్రతికినాడు. తన విశ్వాస పోరాటంలో ముందుకే వెళ్ళినాడు. స్థిరమైన భక్తి జీవితాన్ని చూపించినాడు. చక్కటి మాదిరికరమైన జీవితాన్ని జీవించినాడు. అయా, మరి ఇస్సాకు వలె మేము దీర్ఘాయువు కలిగి జీవించుటకు సహాయం చేయండి. మరి ప్రభా, మేము ఉన్నత స్థితిలో ఉండడానికి సహాయం చేయండి. నీకు నమ్మకంగా జీవించే కృపనివ్వండి. మా పిల్లలను మేము ఆశీర్వదించాలి ఇస్సాకు వలె. ఆ విధంగా ఆశీర్వాదకరమైన జీవితం మాకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.